అందరికీ షలోం. ప్రార్థన. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రము. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. ఎలోహిం నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. నీ సూర్యుడు ఇంకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, నేనే నీకు నిత్యమైన వెలుగుగా ఉందును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త తండ్రి, ఉదయకాల సమయములో నీతో మాట్లాడి మా ప్రవర్తనను సరిచేసుకునేగలిగే సమయమును మాకు అనుగ్రహించి తండ్రి, నీ వాక్యపు వెలుగులో నడుచుకునే ధన్యతను మాకు అనుగ్రహిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దిక్కు దెసయులేని నన్ను యెషువ ఎంతో కనికరించి, దిక్కు దెసయులేని నన్ను యెషువ ఎంతో కనికరించి, మక్కువతో నాకు నెట్లు మనశ్శాంతినిచ్చినాడు, మక్కువతో నాకు నెట్లు మనశ్శాంతినిచ్చినాడు. సాక్ష్యమిచ్చేదా మన యెషువ మెస్సీయ రక్షకుడనుచు సాక్ష్యమిచ్చేదా. సాక్ష్యమనగనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమనగనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను యెషువ రక్షించెనంచు సాక్ష్యమిచ్చేదా మన యెషువ మెస్సీయ రక్షకుడనుచు సాక్ష్యమిచ్చేదా. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 2వ భాగాన్ని మనం చదువుకుంటున్నాం. నిన్నటి దినమున మరి హంతకుడు ఎవరు అని తెలియలేనప్పుడు చేయవలసిన విధి విధానాలను మనం చూచాము. ఈరోజు దేశములోని యుద్ధమునకు పోయినప్పుడు అక్కడ ఉన్న చెరపట్టబడిన స్త్రీలను పెండ్లి చేసుకునే విధానమును మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలా సౌందర్యవతిని చూచినప్పుడు వారు పెళ్లి చేసుకోవాలని తలంచినప్పుడు వారిని క్షౌరం చేసిన తర్వాత, వారి తల వెంట్రుకలు క్షౌరం చేసిన తర్వాత వారి చెరబట్టబడినటువంటి బట్టలు తీసివేసి, వారికి ఉన్న గోర్లను తీసివేసి ఒక నెల రోజులు వాళ్ళ తల్లిదండ్రుల గురించి ప్రాలాపించే అవకాశము వారికి ఇవ్వాలని, ఆ తర్వాత ఆమెను పెళ్లి చేసుకునే భార్యగా చేసుకొనవచ్చునని మరి ఆశయం వారు సెలవిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత ఆమె ఇష్టం వచ్చినట్టు చోటుకి ఆమెను పంపించవాలి. అంతేకాని వెండికి కానీ మరి దాసి వలె కానీ ఆమెను చూడకూడదని సెలవిస్తూ ఉన్నాడు. మరి ఒకటి, ఒక మనుషునికి ఇద్దరు భార్యలు ఉంటే ఇద్దరు భార్యలు ఒకరు ప్రేమించబడిన వారు, ఒకరు ద్వేషింపబడిన వారు. ద్వేషింపబడిన భార్యకు జ్యేష్ఠుడు కుమారుడుంటే, ప్రేమింపబడిన వారి భార్యకు కనిష్ఠుడి ఉంటే మరి ద్వేషింపబడిన వారి కుమారుని జ్యేష్ఠత్వమును ప్రేమింపబడిన కనిష్ట కుమారునికి ఇవ్వతగదు అని హషేం వారు సెలవిస్తున్నారు. ద్వేషింపబడి దాని కుమారుడు జ్యేష్ఠుడైతే ఆ జ్యేష్ఠత్వమును అతనికి రెండంతల భాగం ఇచ్చి ఘనపరచాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కుమారుని మనం శిక్షించిన తర్వాత వాడు తిరుగుబోతుగా కానీ తాగుబోతుగా కానీ వారి ప్రవర్తన మార్చుకొనకపోతే వారిని ఊరి పెద్దల వద్దకు తీసుకువెళ్ళినప్పుడు ఇతను శిక్షించినా కానీ బుద్ధి చెప్పినా కానీ నా మాట వినట్లేదని వారికి తెలియచేసినప్పుడు ఆ ఊరి పెద్దలు వాడిని రాళ్లతో కొట్టి మరి చంపవలసిందిగా మరి ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం.
అలా చేసి చెడుతనమును వారి మధ్య నుంచి మరి తీసివేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరణశిక్ష వేసిన వాడికి వారు మ్రాను మీద రాత్రంతా ఉంచకుండా ఆ సాయంకాలం అందే ఆ శవమును తీసి పాతి పెట్టవాలి. అలా పాతి పెట్టడం వల్ల ఆ దేశమునకు అపవిత్రత అంటకుండా ఉంటుందని హషేం వారు ఈ విధముగా మనకు ఈ అధ్యాయంలో తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంత కఠినమైన విధి విధానాలు ఉన్నాయో ఈ ధర్మశాస్త్రములో మనం చూచి ఉన్నాం. కాబట్టి అలాంటి తప్పుడు పనులు చేయక మనము మన తల్లిదండ్రులు శిక్షించినప్పుడు, బుద్ధి చెప్పినప్పుడు మనము మాట వినేవారుగా ఉండి మన ప్రవర్తన మార్చుకునేవారుగా ఉంటే ఈ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మరి ఆజ్ఞల ప్రకారము, కట్టడల ప్రకారము మనము ద్వేషింపబడకుండానట్లుగా, ఎలోహిం వారికి వ్యతిరేకంగా ఉండకుండానట్లుగా మనము మనల్ని మనం జాగ్రత్త పరుచుకొనగలము. ఈ కొన్ని మాటలు హషేం వారు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.